आदाब नाज़रीन, Z H B T S news में मैं आपका खैर मकदम करता हूँ। ज़िला संगारेड्डी के हल्के असम्बली जहीराबाद में बाबा साहेब डॉक्टर बी आर अंबेडकर के जन्मदिन के मौके पर साबिका minister doctor A Chandrashekhar Zaheerabad चौराहे पहुंचकर खराज अकीदत पेश की। इनके साथ साबिका म्युनिसिपल वाइस चेयरमैन मोहम्मद ख्वाजा मियाँ, कन्नम नरसिम्हलू, इमाम पटेल, ताहिरा बेगम, इनायत भाई और कांग्रेस पार्टी के दीगर लोग भी मौजूद थे। आइए देखते हैं हमारे नुमाइंदे की ये ख़ास रिपोर्ट।
మిగతా మిత్రులకు అందరికీ ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంత్యోత్సవ సందర్భంగా వచ్చేసిన నా వాళ్ళకందరికీ కూడా ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ, ఈరోజు అంబేద్కర్ గారి గురించి మళ్ళీ మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా అదేవిధంగా భారతరత్న ఈ జాతికి, దళితులకు, వెనుకబడిన వర్గాలకు వేగు చుక్క చుక్కానిలా ఈరోజు అంబేద్కర్ గారు, అదేవిధంగా అణగారిన వర్గాల దైవంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు జన్మదినం సందర్భంగా జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ యొక్క జన్మదినాన్ని నడిపించుకుంటున్న సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా నా తరఫున శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాను. మనకందరికీ తెలుసు, ఈరోజు ఈ యొక్క భారతదేశ సంస్కృతి ముఖ్యంగా అణగారిన వర్గాల వారు ఈ సంస్కృతికి, దేశ సంస్కృతికి ఏ రకంగా అణచబడినరో, అంటరానితనానికి ఏ విధంగా గురైనరో, వీటన్నిటికి కూడా కేవలం ఒకరే ఒకరు ఈ అంటరానితనాన్ని, అణగారిన వర్గాలను ఈరోజు జనంలో నేను కూడా, నేను సైతం అనే విధంగా ఈ మనుషులందరూ కూడా బతికే విధంగా ప్రతి ఒక్కరికి కూడా వాక్ స్వాతంత్రం, చదువుకునే అవకాశం ఈరోజు ఇక్కడ మేమంతా కూడా నిలబడి మాట్లాడుకోగలుగుతున్నామంటే డాక్టర్ అంబేద్కర్ గారి దయా దాక్షిణ్యాలతోనే, ఆయన అపారమైన మేధస్సుతో ఈ దేశాన్ని మలుపు మలిపి మనకందరికి కూడా ఈ యొక్క అవకాశాన్ని కల్పించిన మహనీయులు అంబేద్కర్ గారు అని చెప్పేసి నేను ప్రత్యేకంగా తెలియపరుస్తా ఉన్నా. భారత రాజ్యాంగం ఈరోజు పూర్తిగా ఈ యొక్క సంస్కృతి, దేశ సంస్కృతిని మార్చే విధంగా, ప్రతి ఒక్కరికి కూడా వాక్ స్వాతంత్రం వచ్చే విధంగా రాజ్యాంగాన్ని రచించబడ్డది. ఈరోజు పార్లమెంట్ కాడికి వెళ్ళి లెక్క పెడితే, అదేవిధంగా కింద సర్పంచ్ వరకు కూడా ఈరోజు రిజర్వేషన్లు ఇచ్చి, రిజర్వేషన్లతో పాటు చదువు.
అన్నిటికంటే ముఖ్యం ఇంకోటి ఈ సందర్భంగా ఏంటంటే ఈ ఇంటి పోటున గీత సంఘం కాబట్టి ఏంటంటే నేను ఒక్కటి మాత్రం ఏంటంటే అంబేద్కర్ గారు ఏంటంటే ఓటు హక్కును కలిగించారు. కాబట్టి జనరల్ ఏంటంటే గతంలో చూస్తూ ఉంటే ఏంటంటే బాగా పైసలు.